Hi friends, నమస్తే, welcome back to our channel. ఇది ilachi మొక్క, చూసారా ఎంత బాగా వచ్చిందో. దీనికి పూత అయితే ఇంకా వేయలేదు. మనకి ilachi మొక్క ఆకులు ఈ విధంగా ఉంటాయి, చిగుర్లు ఈ విధంగా వస్తాయన్నమాట. చూసారా ఎంత బాగుందో. ఇది కేరళలోనే కాదు, ఇది మన విలేజెస్లో కూడా పెంచుకోవచ్చు, ఎంతో అందంగా కూడా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వస్తుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంతే ఈ వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.